మన ఇల్లు మన గౌరవం. ఈరోజు రాష్ట్రం అంతా కూడా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి పేదవాడి కల నెరవేర్చిన రోజు ఈరోజు. 3 లక్షల మందికి ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి చేతుల మీదుగా, నియోజకవర్గాల MLA ల చేతుల మీదుగా ఈరోజు గృహప్రవేశ కార్యక్రమాన్ని జరుగుతుంది. పేదవాడికి సొంత ఇల్లు అనేది గౌరవం, ఒక బాధ్యత, ఒక భద్రత. రాబోయే 3.5 సంవత్సరాల్లో ప్రతి పేదవాడికి సొంత ఇల్లు కల నెరవేర్చాలని ఒక మహోన్నతమైన ఆశయంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తున్నాం. ఈ నెలాఖరులోగా ఎవరైతే స్థలం మీకుండి, లేకపోతే శిథిలావస్థలో ఉన్న ఇల్లు, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండి ఇల్లు కట్టుకుందామని ఆసక్తి ఉన్న వాళ్ళు మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. లేకపోతే లోకల్గా ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు నమోదు చేసుకోండి. ఈ కూటమి ప్రభుత్వం పేదవాడికి అండగా ఉంటుందని తెలియజేయడానికి సంతోషం వ్యక్తం చేస్తూ మన ఇల్లు మన గౌరవం ఈరోజు ఈ గృహప్రవేశ కార్యక్రమాన్ని ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి సొంత ఇల్లు కల నెరవేర్చినందుకు మీకు అభినందనలు తెలియజేస్తున్నానమ్మా. గర్వంగా ఉంది, సంతోషం అమ్మా.